భారతదేశంలో ధనుర్మాసంలో పెళ్లి కాని పడుచులు తమకు మంచి భర్తని ప్రసాదించమని తిరుప్పావై పారాయణ చేస్తారు. ఆండాళ్ తన చెలులతో కలిసి శ్రీకృష్ణుని భర్తగా పొందడానికి తిరుప్పావైని గానం చేస్తూ 30 రోజులు కఠిన వ్రతం ఆచరిస్తుంది. మహావిష్ణువుకు ప్రీతికరమైన ఈ నెల రోజులు వివాహితులు తిరుప్పావై పఠించడం వలన కోరిన కోరికలు తీరుతాయి అని నమ్మకం. ఆండాళ్ రచించిన దివ్య ప్రబంధంలోని తిరుప్పావైలోని పాసురాలను రోజుకొకటి చొప్పున పఠిస్తూ శ్రీ మహావిష్ణువును కొలిచిన వారికి కొంగు బంగారమని శాస్త్రాలు చెబుతున్నాయి. ధనుర్మాసం మొదటి రోజున ఈ వ్రతాన్ని ఆరంభించి భోగి రోజున ఆండాళ్ రంగనాథుల కళ్యాణం జరిపించడంతో ఈ వ్రతం ముగుస్తుంది. goda devi రచించిన 30 పాసురాలు మంచి అలవాట్లతో జీవించమని, తోటివారికి సాయపడమని, భగవంతుణ్ణి తప్పనిసరిగా ఆరాధించమని సూచిస్తాయి. మొదటి 5 పాసురాలు ఉపోద్ఘాతం తిరుప్పావై ముఖ్య ఉద్దేశాన్ని తెలియజేస్తాయి. ఇది మార్గశీర్ష మాసము, వెన్నెల నిండిన మంచి రోజు. ఓ అందమైన ఆభరణములు కల పడుచులారా, ఐశ్వర్యముతో నిండిన వ్రేపల్లెలో సంపదలతో తులతూగుచున్న ఓ బాలికలారా, ఈ మార్గశీర్ష స్నానము చేయవలెనని సంకల్పమున్నచో రండి, ముందు నడవండి. వాడియగు వేలాయుధమును దాల్చి ఏ విధమగు ఆపద రాకుండా కాపాడుచున్నది శ్రీ నందగోపుల కుమారుడు, అందమగు కన్నులతో అలరుచున్న యశోద యొక్క బాలసింహము, నీలమేఘ శ్యాముడు, ఎర్ర తామరల పోలిన కన్నులు కలవాడు, సూర్యుని వలె ప్రకాశమును చంద్రుని వలె ఆహ్లాదమును ఇయ్యజాలిన దివ్య ముఖమండలము కలవాడును అయిన నారాయణుడే. అతనినే తప్ప వేరొకరిని అర్థించని మనకే మనమాపేక్షించు వ్రత సాధనమగు పరా అనువాద్యమును ఇయ్యనున్నాడు. మనమీ వ్రతము చేయుటను చూసి లోకులందరూ సంతోషించున్నట్లు మీరు అందరూ వచ్చి ఈ వ్రతములో చేరండి.